ఓం తత్సతు. శ్రీ గురుభ్యో నమః. సర్వనాశనాలకు కారణం జూదం అవుతుంది కనుక దానికి దూరంగా ఉండమని క్షేమేంద్ర మహాకవి చారుచర్యలో చెబుతున్నాడు. నిత్య కలహాక్రాంతే సక్తిం కుర్వీత కైతవే అన్యథా కృద్విపన్నో భూద్ధర్మరాజో యుధిష్ఠిరః. ఈ శ్లోకానికి గురుదేవులు ఆంధ్రవ్యాస ఏలూరిపాటి అనంతరామయ్య గారు చేసిన తెలుగు పద్యానువాదం ఇది. ఎప్పుడు కలహములకు నిరమైన జూదంబు పట్ల తగులమూన వలదు సుమ్ము ఆడిగాదె జూదమాపద పాలాయే ధీర ధర్మజుడు యుధిష్ఠిరుండు. జూదాల వల్ల ఎప్పుడు తగాదాలే వస్తాయి అని ధర్మరాజుకు తెలియక కాదు. సంజయుడు జూదము ఆడడానికి రమ్మనమని రాయబారానికి వచ్చినప్పుడు ధర్మరాజే చెబుతాడు. అయితే తనకు ఒక శపథం ఉందని, యుద్ధానికి రమ్మన్నా జూదానికి రమ్మన్నా తప్పక వస్తాను అనే శపథం చేశాడు కనుక జూదానికి వెళ్ళవలసి వస్తుంది. అయితే ధర్మరాజుకు జూదంలో ఆసక్తి ఉంది గాని శక్తి లేదు. జూదం ఆడాలి అని ఇచ్చ ఉన్నది కానీ అతనికి నేర్పు లేదు. ఇది తెలుసుకున్న దుష్ట చతుష్టయం ఆయన్ని జూదం ఆడడానికి వచ్చేలా చేసి రాజ్యాన్ని లాక్కుని భార్యను తమ్ములను అవమానించడం జరుగుతుంది. ఫలితంగా పద్దెనిమిది అక్షౌహిణులు నాశనమైతే కేవలం పది మంది మాత్రమే మిగులుతారు. కనుక బుద్ధిమంతులు ఎప్పుడు జూదమునకు దూరంగా ఉండాలి. ఇటీవలి కాలంలో జూదము అనేక రకాలుగా పురివిప్పి సెల్ ఫోనుల్లో వస్తున్న కారణం చేత గురుదేవులు అందించిన ఈ సూక్తిని బాగుపడే వాళ్ళు అర్థం చేసుకుంటారు. ఓం తత్సతు. పరమేశ్వరార్పణమస్తు.